నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని బాలాజీ ట్రేడర్స్ రైస్ మిల్లుపై డిప్యూటీ తహసీల్దార్ నిఖిల్ రాజ్, కోటగిరి ఎస్ఐ సందీప్లు కలిసి దాడులు చేసి డెబ్బై ఎనిమిది క్వింటాల ముప్పై ఐదు కిలోల బియ్యం పట్టుకున్నారు. పట్టుకున్న పీడీఎఫ్ బియ్యం కోటగిరి పోలీస్ స్టేషన్కు తరలించి ముగ్గురుపై కేసు నమోదు చేశారు. అందులో ఒకరు మాసటి గణేష్, ముత్యపు సందీప్, వ్యాన్ డ్రైవర్ షేక్ ఖయూంలపై కేసు నమోదు చేసినట్లు డిటి నిఖిల్ రాజ్ తెలిపారు. పట్టుకున్న పీడీఎఫ్ బియ్యం మహారాష్ట్ర నుంచి తెచ్చినట్టు వారు చెబుతున్నారని, ఈ బియ్యం మహారాష్ట్రకు చెందింది కాదని మన రాష్ట్రానికి సంబంధించింది అని, నిజామాబాద్ పరిసర ప్రాంతం నుంచి తెచ్చుకున్నట్టు ఉందని ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు.
ఇరువురు కలిసి ఈ వాహనాన్ని కోటగిరి ఎస్ఐ సందీప్ గారు కలిసి ఈ వాహనాన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే ఈ వాహనంలో ఉదయం పూట డెబ్బై ఎనిమిది క్వింటాల ముప్పై ఐదు కిలోల రైస్ను పట్టుకొని పోలీస్ స్టేషన్ తరలించినట్టు నిఖిల్ రాజ్ సార్ గారు తెలుపుతా ఉన్నారు. మరి ముగ్గురు ఎవరైతే మాశెట్టి గణేష్, అదేవిధంగా ముత్యపు సందీప్, అదేవిధంగా షేక్ ఖయ్యూంలపై కేసు నమోదైనట్టు మన నిఖిల్ రాజ్ సార్ గారు తెలుపుతున్నారు. ఏదైతే ముత్యపు సందీప్ పేరు మీద ఈ రైస్ మిల్ ఉంది, గణేష్ మాశెట్టి గణేష్ మీద ఎలాంటి రైస్ మిల్ లేదు, షేక్ ఖయ్యూం డ్రైవర్ అని నిఖిల్ రాజు డిటి గారు తెలుపుతా ఉన్నారు. మరి బాలాజీ ట్రేడర్స్ బాలాజీ ట్రేడర్స్లో ఈ యొక్క పీడిఎస్ బియ్యం ఉదయం పట్టుకొని కోటగిరి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. అయితే ఏదైతే ఈ పీడిఎస్ బియ్యం మాఫియా గత కొద్ది రోజుల నుంచి భారీగా కొనసాగుతుందనే తరుణంలో ఈరోజు కొంత సమాచారం మేరకు ఈరోజు పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రైస్ మిల్ ఈరోజు పట్టుబడిందో రెండు వం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు గాను సుమారు అరవై ఒకటి అరవై ఒకటి వేల క్వింటాల ధాన్యం ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉందనేది డిటి నిఖిల్ రాజ్ సార్ గారు చెప్తా ఉన్నారు. అయితే ఏదైతే ఈ పీడిఎస్ బియ్యం మహారాష్ట్ర నుంచి తెచ్చినని వాళ్ళు చెప్తున్నారో, అధికారులు మాత్రం ఇది మహారాష్ట్రది కాదు, ఆ పాసింగ్ కూడా కాదు, అక్కడి ధాన్యం కాదు, అక్కడి బియ్యం కాదు, ఇది నిజామాబాద్ నుంచే వస్తుందనేది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిజామాబాద్ నుంచే ఇది రీసైక్లింగ్ ద్వారా పీడిఎస్ బియ్యం ఇక్కడికి వచ్చిందనేది ప్రధాన అనుమానాలు అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ కోణంలో చూస్తుంటే ఈ ఈ ఏరియాలో కూడా గతంలో డిఎస్ఓ గారు కానివ్వండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రైస్ మిల్ల మాఫియాపై, అదేవిధంగా పీడిఎస్ బియ్యం మాఫియాపై ఎంతో కొరడా దులిపించడంతో ఎంతో ఎంతో స్ట్రిక్ట్గా అయిన తరుణంలో ఎంతో మంది మీద కేసులు నమోదై ఎన్నో రైసులు సీజ్ అయిన తరుణంలో అక్కడక్కడ అన్ని ఈ పీడిఎస్ బియ్యం మాఫియా అనేది బంద్ అయిన తరుణంలో ఇది కూడా అక్కడక్కడ కొనసాగుతున్న దాన్ని కూడా ఈరోజు చాకచక్యంగా అధికారులు ఈరోజు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్తా ఉన్న కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పీడిఎస్ బియ్యం మాఫియా చాలా వరకు తగ్గింది. మరి ఈ ప్రభుత్వం కూడా ఇలాంటి బియ్యం మాఫియాపై కూడా దులిపిస్తుంది. అందులో భాగంగా అధికారులు ఈరోజు ఏదైతే ఈ బియ్యం పట్టుకొని ఈరోజు కేసులు నమోదు చేయడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. లేదా?